నమస్తే అధ్యక్ష. ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ చాలా గొప్పది. ఇది ఆలోచించినటువంటి సీఎం గారికి కానీ అలానే మంత్రివర్యులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి పేదవాడు కూడా సగర్వంగా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను ఉపయోగించుకుంటా ఉన్నారు. అయితే నేను ఈ పరంగా ఒక రెండు సూచనలు చేస్తూ ఉన్నాను అధ్యక్ష. ఒకటి, ల్యాబ్ టెస్టులు మనము బయట వెళ్ళినప్పుడు సుమారుగా 14 టెస్టులు చేస్తూ ఉన్నాము. అదే పిహెచ్సి కనుక వస్తే 50 టెస్టులు దాకా చేస్తూ ఉన్నాము. అయితే మనకి అక్కడ ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ కూడా అందుబాటులో ఉన్నప్పటికీ కూడా కొన్ని టెస్టులకి అంటే సెల్ కౌంట్ కానీ ఆర్బీసీ కౌంట్ కానీ ఇవన్నీ కూడా చూడాలంటే ఒక పెథాలజిస్ట్ ఒపీనియన్ కూడా కావాల్సి వస్తుంటుంది. ప్రతి మండలానికి ప్రతి పిహెచ్సికి పెథాలజిస్ట్ని ఇవ్వడం అయితే కష్టమవుతుంది. కానీ ప్రతి జిల్లాలో కూడా మనకి కనీసం ఒక 5-6 మంది పెథాలజిస్టులు ఉంటారు. కాబట్టి ఈ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ల్యాబ్ టెక్నీషియన్కి పెథాలజిస్ట్ ఒపీనియన్ తీసుకోవడానికి ఈ ఒక పెథాలజిస్ట్కి కొన్ని పిహెచ్సిలు కనుక అలాట్ చేయగలిగితే వీళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు ఆ పెథాలజిస్ట్ ఒపీనియన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కరెక్ట్గా ల్యాబ్ టెక్నీషియన్ ఒపీనియన్ కొన్నిటికి ఇవ్వలేకపోతా ఉన్నారు. దీన్ని గమనిస్తారని నేను మంత్రివర్యులకి సూచిస్తున్నాను. ఇంకొక చిన్న పాయింట్ అధ్యక్ష. ఇప్పుడు మనం ప్రతి మండలంలో కూడా 2 పిహెచ్సిలు పెడుతున్నాం. ఒక్కొక్క పిహెచ్సికి ఇద్దరు డాక్టర్స్ని ఇస్తా ఉన్నాం. కానీ డాక్టర్స్ ఎక్కువ మంది కూడా మహిళలే ఉంటున్నారు కాబట్టి ఎక్కువ లీవ్స్ అంటే ప్రెగ్నెన్సీ పరంగా కానీ ఏ విధంగానైనా కూడా లీవ్స్ ఎక్కువ పెడుతున్నారు. దీనికి మనము 4 బఫర్ డాక్టర్స్ని ప్రతి జిల్లాకు కూడా కేటాయించాం. అయితే ఈ డాక్టర్స్ అందరూ కూడా లాంగ్ లీవ్లో పెట్టినటువంటి డాక్టర్స్కి సబ్స్టిట్యూట్కి వెళ్తున్నారు. అలా కాకుండా టెంపరీగా 2 రోజులు 3 రోజులు అలా లీవ్లు పెడితే మనకి ఆల్టర్నేటివ్ మనం సబ్స్టిట్యూట్ చేయలేకపోతున్నాం. కానీ ప్రతి పిహెచ్సిలో కూడా సగటున రోజుకి 70 మంది పేషెంట్స్ అటెండ్ అవుతా ఉన్నారు. అలానే అవుట్ సైడ్ పోయినప్పుడు కూడా 70 మంది దాకా వస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో పిహెచ్సిలో డాక్టర్ లేకుంటే ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ప్రతి మండలానికి కూడా ఒకరు అంటే 2 పిహెచ్సిలు కలిపి ఒక బఫర్ డాక్టర్ని కనుక నియమించగలిగితే ఇంకాస్త ఇది ఎఫెక్టివ్గా ఈ ప్రోగ్రాం జరిగేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను అధ్యక్ష. మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని పరిశీలిస్తారని మనవి చేస్తున్నాను.
కనిపించలేదు. కూర్చోండి చంద్రశేఖర్.